నాకు ఇంత మంచి మిత్రులు దొరికారు. ఆ మిత్రుల ఆగమనే నాకు చాలు, ఇంకా సత్కారం కాదు.
మాటలు అనంతం ఎన్ని మాట్లాడుతున్నా నక్షత్రాలు లెక్కలేనంతగా అభిమానాన్ని చాటుకుంటున్నాం. పాటలతో పాటుగా భోజన అనంతరం కార్యక్రమాల్లో ఓం
సన్మానం జరుగుతున్నప్పుడు చప్పట్లు కొట్టాలి. మనలో ఉత్తేజం కూడా వస్తుంది.
సార్ ఆ కిరీటం సార్ సార్
రెండు చేతులు ఉన్నందుకు చప్పట్లు కొడదాం.
కొంకలా స్టాఫ్, కొంకలా గురుకులం స్టాఫ్ అందరూ ఒకసారి వస్తే సార్ సన్మానం చేద్దాం. చెప్పండి, ఆయనకి ఏమన్నా సార్ చెప్పండి, చెప్పండి.
ఓం రాజాదిరాజాయ. ఈ కమనీయ దృశ్యం చూడాలి అంటే భోజనాలు నిరంతరం ఉంటాయి. కానీ ఇంత రమణీయంగా, ఇంత కమనీయంగా, ఇంత మనోజ్ఞంగా మాటలు మాత్రం మాట్లాడగలం కాదు. వాళ్ళ హృదయ స్పందన తెలుసుకునే వేదిక మహనీయులు ఎందరెందరో, అందరూ మహానుభావులే. ఇటువంటి విషయంలో అన్ని మూర్తి భవించినటువంటి వెలమల శ్రీనివాసరావు గారి దంపతులు ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్దేవేంద్రియే ప్రతిష్టతి కళ్యాణం కమనీయ కోమలకరం రత్నాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోర్. కన్యాదానం చేసినటువంటి ఫలితం దంపతులిద్దరూ కూడా లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండ వంశేయయో కౌసల్యా నిజగర్భ సంభవభృతే జన్మస్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం జయాదిదం మంగళం. దంపతులు మీకు కూడా నేను మాట్లాడుతూ ఉంటే ఎన్నైనా మాట్లాడడం కాదు, ఈ మాటల్లో శబ్దం బ్రహ్మ.
రండి బేగం గారు, దేవిరా.
ఇందాక మేడం గారు చెప్తూ ఉంటే నాకు ఎంత పులకరించిపోయిందో తెలియదు. అంత అద్భుతమైనటువంటి ఆ భావన. మాట రావాలంటే హృదయాంతరాంతరాల్లో వచ్చే భావన మాత్రమే వ్యక్తీకరించగలం. ఆ పుస్తకాలు అటువంటి అనేకమైనటువంటి లక్షణాలు, లక్ష్యాలు ఏకీకృతమై ఈ మాల పుష్పమాలలో అనేక మణులు, మణిహారాలు ఉన్నాయి. కానీ సూత్రం నేనై ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. అందులో దారాన్ని నేను అని. ఈ దారం వెలమల శ్రీనివాసరావు గారుగా భావిస్తూ ఇంతటి మహద్భాగ్యంలో తర్వాత భోజన అనంతరం కూడా మంచి కార్యక్రమాలు ఉన్నాయి అన్నారు. ఉన్నాయి అన్నదానికి మనము నిలబడాలి. మాట్లాడుతూ ఉంటే నేను చెప్పేది అనుకోకుండా దయించి ఇంకా మహనీయులు ఎంతమందో పెద్దల అభిమానులు.